Hello friends, welcome to Veni V B N channel. Morning అయితే ఉప్మా చేశాను ఫ్రెండ్స్. ఇంకా మధ్యాహ్నంకి అయితే అన్నము పప్పు చేశాను. నేనైతే అన్నం పప్పు చేశాను. సో తర్వాతకి నైట్కి అయితే బీట్రూట్ కర్రీ ఇప్పుడే చేశాను. తర్వాత అయితే దాంట్లోకి రాగి రొట్టి చేస్తాను. మార్నింగ్ వచ్చేసి ఉప్మా, మధ్యాహ్నంకి వచ్చేసి ఆ రైస్ అండ్ పప్పు, పాలకూర పప్పు. ఇది ఇదైతే పాలకూర పప్పు అనమాట. చూసారా, తింటే స్వర్గమే, మామూలుగా ఉండదు ఇంక ఈ పప్పు. ఇదైతే ఇంకా ఈవినింగ్కి రాగి రొట్టెలు అనమాట. చూసారుగా, వంశీ ఆల్రెడీ ఇంకా పూజ చేసేస్తూ ఉన్నాడు. ఇంకా నేను కూడా ఇంకా ఈవినింగ్కి ఇంకా రొట్టెలు చేసేసి రాగి రొట్టి తర్వాతకి లైవ్ పెట్టేయాలి కదా, అందుకు తొందరగానే చేసేస్తాను. సో తినండి ఫ్రెండ్స్, సూపర్గా ఉంటుంది. సో ఇంకా తర్వాతకి నేనైతే ఇంకా రాగి పిండి చేసి ఇంకా చపాతీలు చేసినట్టు చేసి ఇంకా రొట్టెలు అయితే చేసేసాను. చూస్తున్నారు కదా, టుడే స్పెషల్ ఇదే. మీరేం చేశారు కామెంట్ అయితే చేయండి. రండి తిందురు కానీ రోటీ, వేడి వేడి రోటీ.